మీడియాతో నాగబాబు గొడవేంటి? ఎందుకు ముఖం చాటేస్తున్నారు? విలేకరులు అడుగుతున్న ప్రశ్నలేమిటి? శ్రీకాకుళంలో ఏం జరిగింది? రియల్ టీవీ అందిస్తున్న ఈ కథనం చూడండి. జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ సోదరుడు ఎమ్మెల్సీ నాగబాబు మీడియా అంటే చాలు ఉలిక్కి పడుతున్నారు. విలేకరులు కనిపిస్తే చాలు రుసరుసలాడుతున్నారు. శ్రీకాకుళం జిల్లా లావేరు మండల కేంద్రంలో జనసేన పార్టీ కార్యాలయంలో నాగబాబు ఆగ్రహావేశాలు చూసి విలేకరులు ముక్కున వేలేసుకున్నారు. జిల్లా ముఖ్య నాయకులతో సమన్వయ సమావేశంలో పాల్గొనడం కోసం నాగబాబు అక్కడికి వచ్చారు. విలేకరులు రావద్దు అని స్పష్టంగా చెప్పేశారు. 2024 చివరిలో నాగబాబుకి ప్రభుత్వం నుంచి ఒక సమాచారం అందింది. అందులో నాగబాబుని మంత్రిని చేస్తున్నట్లు తెలియజేశారు. కానీ ఏడాది పూర్తయినా మంత్రివర్గం మార్పులు చేర్పులు జరగలేదు. దీంతో నాగబాబు కనిపించినప్పుడల్లా కొందరు విలేకరులు సార్ మంత్రి అయ్యేదెప్పుడు అని అడుగుతున్నారట. కొత్త ఏడాదిలో జరిగే మార్పులు చేర్పుల్లోనైనా మీ పేరు ఉంటుందా అని గుచ్చిగుచ్చి ప్రశ్నిస్తున్నారట. అందుకే ఆయనకు మీడియాను చూస్తే చిర్రెత్తుకొస్తుంది. ఏం చెప్పాలో తెలియక కోపం వచ్చేస్తుంది. ఇవన్నీ చెప్పిన జనసేన నాయకులు మాత్రం మీడియాలో ఇవేవి రాయకండి, కూటమిలో పొరపొచ్చాలపై మీడియాలో ఉన్నవి లేనివి రాస్తున్నందునే నాగబాబు మీడియాకు దూరంగా ఉంటున్నారని రాయండి ప్లీజ్ అని అడగడం కొసమెరుపు.